నమస్తే, నేను మీ సతీష్. YV Subbareddy అరెస్టుకు రంగం సిద్ధమవుతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు అని ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, కాదేది కవితకు అనర్హం అని మహాకవి శ్రీశ్రీ గారు చెప్తే, కాదేది అవినీతికి అనర్హం, కాదేది కల్తీకి అనర్హం అని కొత్త నిర్వచనాన్ని ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఈ రకంగా ఏది వదలకుండా అన్నీ దోచుకున్నారు, అన్నిట్లో అవినీతికి పాల్పడ్డారు, అన్నిట్లో కుంభకోణాలకు తెరలేపారు. అయితే వీళ్ళ అవినీతి కూపంలోకి ఆఖరికి దేవుణ్ణి కూడా లాగేసినటువంటి పరిణామాన్ని మనం చూసాం. అయితే వాళ్ళ అధికారంలో ఉండంగా బయటకు రాలేదు. అధికార మార్పిడి జరిగి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యావత్ దేశాన్ని, దేశాన్నే కాదు యావత్ ప్రపంచాన్ని కూడా, ప్రపంచమంతటా కూడా సంచలనం రేకెత్తించేటువంటి ఒక విషయం వెలుగులోకి వచ్చింది. అదే ఏమిటి అంటే, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుమలలో మరి స్వామివారికి పెట్టేటువంటి లడ్డు మహాప్రసాదం ఏదైతే ఉంటుందో ఆ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యి కల్తీ వ్యవహారం. ఆ కల్తీ వ్యవహారం ప్రతి ఒక్క స్వామివారి భక్తుడి మనోభావాల్ని దెబ్బతీసింది, వాళ్ళని ఆందోళన చెందేలా చేసింది, వాళ్ళందరినీ కూడా ఆవేదన పరిచినటువంటి అంశం అది కల్తీ నెయ్యి వ్యవహారం అనేటువంటిది. అయితే ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తమ అవినీతి కోసం చేశారు, అది అంతా కూడా బయటపడతా ఉంది. ఇప్పుడు దానిపైన విచారణ జరుగుతూ ఉంది. ఆ రోజున ఈ అంశం ఎక్కడా బయటకి రానివ్వలేదు. వాస్తవానికి అప్పటి వరకు కూడా దశాబ్దాలుగా మరి స్వామివారి లడ్డూ ప్రసాదం తయారీకి నెయ్యి అనేటువంటిది కర్ణాటకలో అక్కడ ప్రభుత్వం తోటి అనుబంధంగా ఉండేటువంటి నందిని డైరీ అనేటువంటి వాళ్ళు వాళ్ళు నెయ్యి సరఫరా చేస్తూ ఉండేవాళ్ళు. అది దశాబ్దాలుగా వాళ్లే సరఫరా చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రతి దాంట్లో అవినీతి జరగాలి, ప్రతి దాంట్లో కుంభకోణం చేయాలి, ప్రతి దాని నుంచి కూడా కమిషన్లు దండుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలా విచ్చలవిడిగా దోచేయాలి. ఇదే కదా జగన్ అండ్ గ్యాంగ్ చేసేది. ఆ దోపిడీలో భాగంగానే తిరుమల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూడా అవినీతి అక్రమాలు కుంభకోణానికి తెరతీశారు. అందులో భాగంగా అప్పటి వరకు నందిని డైరీకి ఇచ్చేటువంటి ఈ నెయ్యి ఆర్డర్లు ఏవైతే ఉంటాయో దాన్ని పూర్తిగా కూడా రద్దు చేశారు. అప్పటి వరకు ఆ కాంట్రాక్ట్ నందిని డైరీ వాళ్ళకి ఇస్తా ఉంటే దాన్ని రద్దు చేసి ఎవరో Bhole Baba, A R dairy, Vaishnavi dairy అని చెప్పి వేరే వాళ్ళకి ఇచ్చారు. అయితే ఈ అంశం మరి కల్తీ వ్యవహారం అంతా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని బయటకు వచ్చాక అసలు రాష్ట్రంలో ప్రక్షాళన అనేటువంటిది తిరుమల నుంచే ప్రారంభిస్తాం అని ఆయన చెప్పటం, మరి ఈ క్రమంలోనే అసలు ఏమిటి లడ్డు ప్రసాదం మీద గడిచిన ఐదేళ్లు విపరీతంగా విమర్శలు వచ్చినాయి. అరే ప్రసాదంలో నాణ్యత ఉండట్లేదు, ప్రసాదము సహజంగా వారం రోజుల పాటు కూడా ఉంటుంది. ఎవరైనా దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు వాళ్ళ బంధువులకి ఎవరికైనా ఇవ్వాలి అన్నా కూడా రెండు రోజులు మూడు రోజులైనా కూడా ఆ లడ్డు ప్రసాదం బాగుంటుంది. కానీ అదేమిటో గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆనాటి బోర్డు చైర్మన్లుగా YV Subbareddy, Bhumana Karunakar Reddy, అక్కడ ఈవోగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండాల్సిన చోట జగన్మోహన్ రెడ్డి తన సామాజిక వర్గం వ్యక్తి కదా అని చెప్పి ఎక్కడో కేంద్ర సర్వీసుల్లో డిఫెన్స్లో వర్క్ చేస్తా ఉన్న ధర్మారెడ్డిని తీసుకొచ్చి టీటీడీ ఈవోగా పెట్టి అక్కడ చేయించినటువంటి అవినీతి అక్రమాలు అన్నీ చూస్తే ఆనాడు మరి వాళ్ళు అధికారంలో ఉండి అక్కడ బోర్డు చైర్మన్లుగా జగన్మోహన్ రెడ్డి అనుయాయులు అక్కడ బోర్డు చైర్మన్లుగా వ్యవహరించినటువంటి సమయంలో లడ్డూ ప్రసాదంలో నాణ్యత తగ్గిపోయిందన్నటువంటి విమర్శలు చూసాం. లడ్డూ ప్రసాదం ఈ రోజు తీసుకుంటే మరుసటి రోజుకే పాడైపోతూ ఉంది, దాని నుంచి వాసన వచ్చేస్తూ ఉంది అనేటువంటి ఆవేదన కూడా భక్తుల్లో మనం చూసాం. ఒక్క లడ్డూ ప్రసాదంలోనే కాదు, అక్కడ పెట్టేటువంటి స్వామివారి వెంగమాంబ అన్నదాన సత్రంలో అన్నప్రసాదం కూడా ఏ రకంగా అక్కడ నాసిరకం చేస్తారు. అన్నప్రసాదానికి ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఎవరైనా కూడా అక్కడికి వెళ్ళినటువంటి సామాన్య భక్తులు, అక్కడికి వెళ్ళేటువంటి భక్తులంతా కూడా స్వామివారి అన్నప్రసాదం తినాలని వెళ్తే అది కూడా తినలేనటువంటి పరిస్థితులు కనిపించారు. ఇదే YV Subbareddy, జగన్మోహన్ రెడ్డి, Bhumana Karunakar Reddy, ధర్మారెడ్డి. అయితే ఈ లడ్డూ ప్రసాదం పైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదో కూటమి పార్టీ ఎమ్మెల్యేలందరితోటి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ సమావేశంలో మాట్లాడుతూ యథాలాపంగా అనేసారు. ఆయన ఏదో ఈ విషయాన్ని అక్కడే బయట పెట్టాలని కాదు, ఆయన ఎన్ని దుర్మార్గాలు జరిగినాయి గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, ఒక్క దాంట్లో అవినీతి చేయలేదు అని చెప్పడానికి ఏమీ లేదు. ఆఖరికి సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి పెట్టేటువంటి లడ్డూ ప్రసాదంలో వాడేటువంటి నెయ్యిలో కూడా కల్తీ చేశారు. అందులో జంతు అవశేషాలతోటి తయారు చేసినటువంటి నూనెల్ని వాడి ఆ నెయ్యిని కల్తీ చేశారు. ఆ విషయం తెలిసి చాలా ఆందోళన చెందాను నేను, చాలా ఆవేదన కలిగింది నాకు అంటూ చంద్రబాబు నాయుడు గారు ఆ వ్యాఖ్యలు చేయడం, మరి ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఆ వ్యాఖ్యలు చేయడంతో ఈ అంశం జాతీయ స్థాయిలోనే ప్రకంపనలు సృష్టించింది. అంతర్జాతీయంగా దేశ విదేశాల్లో ఉండేటువంటి స్వామివారి భక్తులంతా కూడా ఈ మాట వినంగానే ఆందోళన చెందారు వాళ్ళు కూడా. అరే ఐదేళ్ల పాటు మనం తిన్నటువంటి ప్రసాదం అందులో జంతువుల అవశేషాలతోటి తయారు చేయబడినటువంటి నెయ్యి వాడారా, అయినా అక్కడ అసలు ఆ ప్రసాదానికి ఉండేటువంటి పవిత్రత ఏమిటి, అలాంటి పవిత్రతని జగన్మోహన్ రెడ్డి చంపేశాడా, ఈ విధంగా హిందువుల మనోభావాలతోటి ఆడుకున్నాడా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి భక్తులంతా కూడా ఆగ్రహావేశానికి చెందినటువంటి పరిస్థితి. అయితే ఈ అంశాన్ని కూటమి ప్రభుత్వం కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కేవలం రాజకీయం కోసం వాడుకుంటా ఉన్నారు. అసలు కల్తీ అనేటువంటిదే జరగలేదు, మేము అసలు కల్తీ అనేటువంటి మాటకి స్పెల్లింగే మాకు తెలియదు అంటూ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మొదలుకొని YV Subbareddy, Bhumana Karunakar Reddy, YSR Congress party నాయకులంతా కూడా ఈ విషయం బయటకి వచ్చి మరి జాతీయ స్థాయిలో కూడా దీనిపైన చర్చలు జరుగుతున్నాయి అనేటువంటి సమయంలో ఎలాగోలా దీన్ని కప్పిపుచ్చుకోవాలి అని చెప్పి అబ్బెబ్బే ఇదంతా కూడా కావాలని మా మీద చేస్తున్నటువంటి ఆరోపణలు, ప్రజల్లో మా మీద వ్యతిరేకత రావాలి అని చెప్పి మా మీద ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అని చెప్పి గగ్గోలు పెట్టారు. అంతేకాకుండా అప్పటికే ప్రభుత్వం దీనిపైన ఒక సిట్ని ఏర్పాటు చేసి విచారణ జరుపుతూ ఉంటే అబ్బెబ్బే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి SIT మీద మాకు ఎక్కడా నమ్మకం లేదు అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళి ఈ విధంగా స్వ దేవుడి పేరు చెప్పి ఏదైతే కనుక భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ, సెంటిమెంట్స్ని దెబ్బతీస్తూ రాజకీయం చేయాలని చూస్తూ ఉన్నారు, కాబట్టి ఆ SIT దర్యాప్తుని నిలుపుదల చేయాలి, దీంట్లో SUpreme Court కూడా జోక్యం చేసుకోవాలి అంటూ Y C P batch, Jagan and batch వీళ్ళంతా కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. మరి సుప్రీంకోర్టుకి మరి ప్రభుత్వం వెళ్లకుండా ఉండదు కదా. SUpreme Court ప్రభుత్వానికి ఏవో నోటీసులు ఇచ్చింది, ఏమిటి దీనిపైన మీకు ఉన్నటువంటి ఇది మాకు చెప్పండి అంటే అప్పటి వరకు SIT చేసినటువంటి విచారణని, మరి దానికి సంబంధించినటువంటి ఆధారాలు, కల్తీ ఎలా జరిగింది, ఏ విధంగా చేశారు అనేటువంటి ఆధారాలు ఏవైతే అప్పటి వరకు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి SIT వాళ్ళ దర్యాప్తులో అన్నీ తీశారో ఆ నివేదికలన్నీ కూడా న్యాయస్థానానికి సమర్పించారు SUpreme Court. SUpreme Court అప్పుడు ఇది చూసిన తర్వాత వాళ్ళు కూడా కన్విన్స్ అయ్యారు. కన్విన్స్ అయ్యి ఓకే, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి SIT మీద అయితే మీకు నమ్మకం లేదంటున్నారు కాబట్టి మేము ప్రత్యేకంగా ఒక సిట్ను ఏర్పాటు చేస్తాం అని చెప్పి ఆ సిట్టులో SUpreme Court ఆదేశాలతోటి ఇద్దరు సిబిఐ అధికారులు, ఇద్దరు రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన అధికారులు, అలాగే ఒక ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి ఒక అధికారి, వీళ్ళ ఐదుగురిని కూడా నియమించి వీళ్ళ ఐదుగురిని కలిపి వీళ్ళ ఐదుగురితో కలిపినటువంటి ఒక సిట్ని SUpreme Court ఏర్పాటు చేసింది. ఆ తర్వాత SUpreme Court ద్వారా ఏర్పడినటువంటి SIT మరి ఈ కేసు పైన విచారణ ప్రారంభించింది, పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉంది. మరి ఏ రకంగా అసలు ఈ ఆర్డర్లు అనేటువంటిది, కాంట్రాక్ట్లు అనేటువంటివి బోలేబాబా డైరీకి వెళ్ళినాయి, వాళ్ళ నుంచి వైష్ణవి డైరీకి ఎలా నెయ్యి వచ్చింది, వైష్ణవి డైరీ దగ్గర నుంచి ఏఆర్ డైరీకి ఉన్నటువంటి లింక్ ఏంటి, ఈ చైన్ సిస్టమ్ ఏమిటి పూర్తిగా అనేటువంటిది కూడా SUpreme Court చే నియమింపబడ్డటువంటి SIT తమ దర్యాప్తులో అన్నీ కూడా లాగుతా వచ్చింది. ఎక్కడికక్కడ దర్యాప్తు చేస్తూ ఉంది. అసలు లారీలు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాయి, ఏ విధంగా ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ అయినాయి, వాటికి సంబంధించినటువంటి వే బ్రిడ్జులు కావచ్చు, వే బిల్లులు ఏవైతే ఉంటాయో ఆ బిల్లులన్నీ కూడా ఎక్కడెక్కడ ఈ లారీలు తిరిగినాయని మొత్తం టోల్ గేట్ల దగ్గర ఉండేటువంటి సీసీ కెమెరాల దగ్గర నుంచి లారీ డ్రైవర్ల దగ్గర నుంచి అసలు ఏదైతే గనక పాల సేకరణ అనేటువంటిది ఎక్కడెక్కడ చేశామని చెప్తా ఉన్నారో అక్కడ రైతుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా దర్యాప్తు చేస్తూ ఉంటే సంచలనమైనటువంటి విషయాలు వాళ్ళకి బయటకు వచ్చినాయి, వెలుగులోకి వచ్చినాయి. ఆ విషయాలన్నిటి కూడా ఒక నివేదిక రూపంలో తయారు చేసి ఈ రోజున సిబిఐ అధికారులతోటి కూడినటువంటి SIT ఏదైతే SUpreme Court ద్వారా నియమింపబడ్డదో వాళ్ళు ఆ పూర్తి దర్యాప్తు చేసినటువంటి దానికి సంబంధించినటువంటి నివేదికని SUpreme Court కి ఇచ్చారు. ఆ అంశం ఈ రోజున ఒక సంచలనంగా మారింది. ముఖ్యంగా అందులో ఆ నివేదికలో SIT అధికారులు పేర్కొన్నారు, అసలు బోలేబాబా అనేటువంటి డైరీకి నెయ్యిని తయారు చేసేటువంటి వాళ్ళకి అంత ఇది లేదు. వాళ్ళకి అక్కడ ఏదైతే కనుక అసలు ఆ బోలేబాబా అనేటువంటి సంస్థ ఎక్కడ నెయ్యి తయారీ చేయదు. వాళ్ళు పామ్ ఆయిల్, ఇతర రసాయనాల్ని మాత్రమే వాళ్ళు అక్కడ తయారు చేస్తారు. నెయ్యి అనేటువంటిది తయారు చేయరు. నెయ్యిని ఉత్పత్తి చేయడం కావచ్చు, లేదంటే కనుక నెయ్యి తయారీ కానీ దానికి సంబంధించినటువంటి సౌకర్యాలు, లేదంటే అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి పరికరాలు ఏవైతే ఉంటాయో అలాంటిది ఏమీ లేదు, ఆ సామర్థ్యమే లేదు. వాళ్ళు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేసేటువంటి నెయ్యి ఉంటుందో అంత నెయ్యి తయారు చేసే సామర్థ్యం కానీ అసలు ఆ డైరీ అనేటువంటిది అక్కడ లేదు. వాళ్ళు కేవలం పామ్ ఆయిల్, అలాగే కొన్ని కెమికల్స్, అలాగే ఇంకొన్ని రసాయనాలు, వీటిని మాత్రమే తయారు చేస్తారు. అయితే ఏదైతే గడిచిన ఐదేళ్లు మరి స్వామివారి లడ్డూ ప్రసాదానికి వాడినటువంటి నెయ్యి కల్తీ జరిగింది అని చెప్తా ఉన్నామో, అసలు గడిచిన ఐదేళ్లు జరిగింది ఏమిటి అంటే స్వామివారి లడ్డూ ప్రసాదంలోకి వాడింది అది నెయ్యి కాదు, అదేమిటి అంటే ఒక కెమికల్ మిశ్రమం మాత్రమే. దాంట్లో అది కూడా ఎక్కడ తయారు చేశారు? ఇదే బోలేబాబా డైరీలో వాళ్ళు తయారు చేసేటువంటి పామ్ ఆయిల్ ఏదంటూ ఉంటుందో ఆ పామ్ ఆయిల్లో ఇంకొన్ని కెమికల్స్ కలిపి, ఇంకొన్ని మిశ్రమాలు కలిపి వాటన్నిటిలోకి ఈ నెయ్యి వాసన వచ్చేటువంటి ఆ ఫ్లేవర్ని యాడ్ చేశారు. ఆ ఫ్లేవర్ని యాడ్ చేసి దాన్నే నెయ్యి అని చెప్పి ఈ బోలేబాబా డైరీ తీసుకొచ్చి వైష్ణవి డైరీ వాళ్ళకి అందజేయటం, వైష్ణవి డైరీ దగ్గర నుంచి అదేమో ఏఆర్ డైరీకి వెళ్ళడం, ఆ ఏఆర్ డైరీ దగ్గర నుంచి టీటీడీకి నెయ్యి అనేటువంటిది సరఫరా కావటం. గడిచిన ఐదేళ్లు కూడా ఇదే సాగింది. అసలు ఆ ప్రసాదంలో కలిపినటువంటిది నెయ్యి కూడా కాదు, అదొక కెమికల్ కెమికల్ మిశ్రమాన్ని కలిపారు. ఈ అంశాన్ని ఇప్పుడు SIT అధికారులు, SUpreme Court ఏదైతే గనక నియమించినటువంటి SIT ఉందో ఆ SIT అధికారులు తమ దర్యాప్తులో పూర్తిగా ఇవన్నీ కూడా వాళ్ళకి వెల్లడైనాయి, వాళ్ళు వెలుగులోకి తెచ్చారు ఈ అంశాలన్నింటినీ అనేటువంటిది ఒక నివేదిక రూపంలో SUpreme Court కి ఇచ్చారు. SUpreme Court కి ఇస్తూ అది కూడా ఏ సందర్భంలో ఇచ్చారు అంటే, ఇప్పటికే ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో అటు బోలేబాబా డైరీకి సంబంధించి, అలాగే ఏఆర్ డైరీకి సంబంధించి, వైష్ణవి డైరీకి సంబంధించినటువంటి కొంతమంది డైరెక్టర్లని, ప్రతినిధుల్ని కూడా అరెస్టు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. విచారణ చేస్తూ మరి దీని లింక్ ఇంకెక్కడెక్కడ ఉంది, ఈ చైన్ ఎక్కడ దాకా పోయింది అని చెప్పి ఆ దర్యాప్తులో భాగంగా కొంతమంది వ్యక్తుల్ని విచారణకి రావాలి అని చెప్పి SIT అధికారులు నోటీసులు ఇచ్చారు. అయితే ఈలోపే ఈ ఎవరైతే గనక అరెస్ట్ అయి ఉన్నటువంటి ఈ డైరీల ప్రతినిధులు, డైరీల డైరెక్టర్లు ఉన్నారో వీళ్ళంతా కూడా SUpreme Court లో మాకు బెయిల్ కావాలి, బెయిల్ కావాలి అని బెయిల్ పిటిషన్ వేశారు. బెయిల్ పిటిషన్ వేసినటువంటి క్రమంలో మరి SIT అధికారులు ఈ నివేదికను కోర్టుకి ఇస్తూ వీళ్ళకి మీరు అసలు బెయిల్ మంజూరు చేయొద్దు, ఎందుకంటే వీళ్ళంతా కూడా ఒక మాఫియా, ఈ నెయ్యి అనేటువంటిది ఒక మాఫియాగా నడుపుతా ఉన్నారు. ఏదైతే కెమికల్స్తో కూడినటువంటి మిశ్రమాన్ని తయారు చేసి దాంట్లో నెయ్యి ఫ్లేవర్ని యాడ్ చేసి ఒక నెయ్యి మాఫియా నడుపుతా ఉన్నారు. ఈ బోలేబాబా డైరీ కావచ్చు, ఏఆర్ డైరీ కావచ్చు, వైష్ణవి డైరీ కావచ్చు. వీళ్ళు ఎంత పవర్ఫుల్ వ్యక్తులు అంటే SIT విచారణకి రావాలి అని చెప్పి సంజయ్ జైన్ అనేటువంటి ఒక వ్యక్తికి మేము నోటీసులు ఇచ్చి అతను విచారణకి రావాలి అని ఒక డేట్ ఆయనకి ఇస్తే ఆ డేట్ రోజున ఆయన విచారణకు హాజరయ్యేందుకు తిరుపతి ఎయిర్పోర్ట్లో దిగితే ఈ డైరీలకి ఏదైతే ఈ నెయ్యి మాఫియా ఉందో ఈ నెయ్యి మాఫియాకు చెందినటువంటి వ్యక్తులు వెళ్ళి ఆ సంజయ్ జైన్ అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి చెన్నై తీసుకెళ్లిపోయారు. చెన్నైకి తీసుకెళ్లి వేరే వ్యక్తి పేరుతోటి అక్కడి నుంచి ఢిల్లీకి పంపించేశారు. ఈ రకంగా ఈ నెయ్యి మాఫియా అనేటువంటిది చాలా బలమైనటువంటి మాఫియా. వీళ్ళు సాక్షులను కూడా బెదిరిస్తున్నారు, సాక్షులను కూడా ప్రలోభ పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు, సాక్ష్యాలను తారుమారు చేసేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళకి బెయిల్ ఇస్తే పూర్తిగా ఈ కేసు అనేటువంటిది కూడా నీరుగారిపోయేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి కేసు సజావుగా దర్యాప్తు జరిగి ఒక లాజికల్ కన్క్లూజన్కి రావాలి అని అంటే ఖచ్చితంగా వీళ్ళకి బెయిల్ ఇవ్వకూడదు. ఈ మాఫియాని పూర్తిగా కూడా వీళ్ళ అసలు రంగు మొత్తం బయట పెట్టాలి అని అంటే వీళ్ళకి బెయిల్ ఇవ్వకుండా ఉండడమే సరైనటువంటి అంశం అని చెప్పేసి అని SIT అధికారుల తరఫున అంటే ఏదైతే కనుక న్యాయవాదులు ఉంటారో వాళ్ళు కూడా తమ వాదనలు వినిపించినటువంటి పరిస్థితి. అరే ఏ రకంగా అసలు సాక్ష్యాలను సాక్షులను కూడా బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు, వాళ్ళని తారుమారు చేసేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. మరి ఈ అంశాల్లో మరి ఏమిటి అసలు వైవి సుబ్బారెడ్డికి ఏమిటి సంబంధం, ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి అని చూస్తే అసలు ఈ బోలేబాబా డైరీ ఏదైతే ఉందో అదే ఈ కల్తీ నెయ్యి అని మనం ఇప్పుడు ఏదైతే చెప్పుకుంటా ఉన్నామో ఆ కెమికల్ మిశ్రమం దాన్ని తయారు చేస్తుంది. పామ్ ఆయిల్ తోటి కొన్ని కెమికల్స్ కలిపి దాంట్లో నెయ్యి ఫ్లేవర్ని యాడ్ చేసి అదొక మిశ్రమంగా తయారు చేసి దాన్ని వైష్ణవి డైరీకి అందజేస్తే వాళ్ళు ఏఆర్ డైరీకి ఇస్తారు, ఏఆర్ డైరీ నుంచి తిరుమలకి చేరుతుంది. అయితే ఈ బోలేబాబా డైరీ ఎవరైతే ఉన్నారో ఆ డైరెక్టర్లు కావచ్చు, అందులోని కొందరు డైరెక్టర్లు, అక్కడ ఉన్నటువంటి కొందరు ప్రతినిధులు కూడా మన వైవి సుబ్బారెడ్డికి అత్యంత సన్నిహితులు. దీన్ని ఒక ప్రణాళిక ప్రకారంగా ముందుగానే ఒక పథకం ప్రకారంగా అక్కడ నెయ్యిని నెయ్యి కాంట్రాక్ట్ అనేటువంటిది బోలేబాబా డైరీకి ఇవ్వాలి అని చెప్పి ఏదైతే కనుక YV Subbareddy మరి ఈయన టీటీడీ బోర్డు చైర్మన్ అవ్వగానే అప్పటి వరకు నందిని డైరీకి ఇస్తున్నటువంటి కాంట్రాక్ట్ రద్దు చేసి బోలేబాబా డైరీ ద్వారా మరి ఏఆర్ డైరీకి వచ్చి అక్కడి నుంచి వైష్ణవి డైరీకి వచ్చి అటు నుంచి టీటీడీకి వచ్చే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఈ కాంట్రాక్టులు రద్దు చేసి ఈయన చైర్మన్గా ఉన్నప్పుడే నెయ్యి సరఫరా చేసే కాంట్రాక్ట్ అనేటువంటిది వాళ్ళకి వెళ్ళింది. ఈ బోలేబాబా ద్వారా ఇలా వస్తుంది అని వీళ్ళందరూ కూడా ఒక మాఫియాగా కూడి కుమ్మక్కయ్యి ఇక్కడ నెయ్యినైతే ఈ రకంగా కల్తీ వ్యవహారం నడిపారు. ఇదంతా కూడా ఒక అవినీతి కుంభకోణం అని చెప్పేసి అని ఈ రోజున SIT అధికారులు అయితే కనుక తమ దర్యాప్తులో వెల్లడైనట్లుగా ఆ నివేదికను తయారు చేశారు. మరి బోలేబాబా డైరీకి అత్యంత సన్నిహితుడు, ఆ డైరీలో ఉన్నటువంటి డైరెక్టర్లకి అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులకి అత్యంత సన్నిహితుడైనటువంటి YV Subbareddy ద్వారానే నకిలీ ఏదైతే కనుక కల్తీ నెయ్యి వ్యవహారం పూర్తిగా కూడా నడిచింది. మరి దీని ద్వారా కూడా వేల కోట్ల రూపాయలు మరి అక్రమాలు అక్రమానికైతే గనక పాల్పడ్డారు. ఒక భారీ కుంభకోణానికి కూడా తెరలేపారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే స్వామివారికి పెట్టేటువంటి లడ్డూ ప్రసాదం తయారీలో వాడే నెయ్యి దాన్ని కల్తీ చేయడంలో కూడా పెద్ద అవినీతి కుంభకోణం అయితే ఉంది. ఆ కుంభకోణం మొత్తం కూడా YV Subbareddy గారు చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడే అది పురుడు పోసుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో ఇప్పటికే SIT ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి డైరీకి సంబంధించినటువంటి డైరీలకు సంబంధించినటువంటి డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ప్రతినిధులకి బెయిల్ ఇవ్వద్దు అంటూ మరి SUpreme Court లో కౌంటర్ దాఖలు చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా జ ముందుకు జరగబోయేటువంటి దర్యాప్తులో ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం వైవి Subbareddy కి సంబంధించినటువంటి పిఏని కూడా రెండు మూడు రోజులుగా అక్కడ విచారణ చేస్తూ ఉన్నారు తిరుపతి SIT కార్యాలయంలో. ఆయనకి మళ్ళీ నోటీసులు కూడా ఇచ్చారు, మళ్ళీ విచారణకి రావాలి అని చెప్పి. ఇప్పుడు అతని ద్వారా కూడా కొన్ని సంచలనమైనటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. అవి కూడా ఒకటి రెండు రోజుల్లో అవి కూడా బయటకి రాబోతా ఉన్నాయి ఇక ప్రచారంలోకి. మరి ఈ క్రమంలో అతి త్వరలోనే ఏదైతే కనుక కల్తీ నెయ్యి వ్యవహారం ఉందో ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో జరిగినటువంటి అక్రమం, ఆ అక్రమానికి ఆజ్యం పోసిందే YV Subbareddy అనేటువంటిది కూడా తేలడం ఖాయం. మరి ఈ క్రమంలో ఆ అతి త్వరలోనే YV Subbareddy Arrest కూడా ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో ఉండబోతా ఉంది అనేటువంటిది కూడా స్పష్టం అవుతా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.